పదమూడవది మే రోజు జరిగిన పోలింగ్లో ప్రకాశం జిల్లాలో రాష్ట్రంలోనే అది ఆ, అధిక ఓటర్ టర్న్అవుట్ జరిగిన జిల్లాగా తేలింది. Eighty seven point two four percentage voter turnouts జరిగింది. దాంట్లో ఆ, దర్శి నియోజకవర్గంలో ninety point five percentage of polling జ- జరగడం ఆ, మీ అందరికీ తెలిసినదే. ఆ, దాని తర్వాత ఒక first half of entire process complete అయిన నేపథ్యంలో ఇప్పుడు ఫోర్త్ జ జూన్ మనం ఈ కౌంటింగ్కి మనం రెడీ అవుతున్నాము. దాని గురించిన basic arrangements, preparations and dos and don'ts and వివిధ స్టేక్ హోల్డర్స్ వాళ్ళు ఆ, తీసుకోవాల్సిన చర్యలు, దాని గురించి కూడా మీరు మీ మీకు మీ అందరికీ కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడానికి ఆ, ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. ఎంటైర్ కౌంటింగ్ ప్రాసెస్ అన్నీ కూడా ఒకే లొకేషన్స్ లో ఏర్పాటు చేశాము. Rise Krishna group of institutions ఈ వల్లూరు, టంగుటూరు మండలంలో ఉంటున్న వల్లూరులో ఆ, ఉంటున్న ఈ బిల్డింగ్లో ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. All eight constituencies including Santhanuthalapadu segment of Bapatla, Ongole, sorry, Bapatla P C కూడా అక్కడే కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్లో ఈవీఎంస్ కౌంటింగ్ ఒక part, second postal ballot second part of counting and E T B B S అంటే మనకి ఆర్మ్డ్ ఫోర్సెస్కి మనం ఎలక్ట్రానిక్లీ ట్రాన్స్ఫర్ చేసిన ఓట్స్ అన్నీ కూడా మళ్ళీ వాళ్ళు ఓట్ వేసేసి పోస్ట్ ద్వారా మనకి పంపించిన ప్రాసెస్, ఈ మూడు ప్రక్రియ కూడా ఈ బిల్డింగ్లో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి plus assembly segment of Ongole parliament కాన్స్టిట్యుయెన్సీస్కి ఉంటున్న E V Ms, postal ballot and E T B B S అన్నీ కూడా కౌంటింగ్ కావాల్సిన ఆ, ప్రతి ఒక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎనిమిది halls for E V Ms for assembly constituencies and another ఎనిమిది halls for E V Ms of parliament segments. ఇది మాత్రం కాకుండా ఎనిమిది పోస్టల్ బ్యాలెట్కి కావాల్సిన సెపరేట్ హాల్స్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈవీఎం హాల్స్లో పద్నాలుగు టేబుల్, ఏడు టేబుల్ ఒక రోలో, అనదర్ రోలో ఒక ఏడు టేబుల్ ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్లో నాలుగు టేబుళ్ళు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కోసం సెపరేట్ రూమ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఒక టేబుల్ ఈటీపీఎస్, ఈ electronically transfer transmitted postal ballot scanning and counting ఏర్పాటు చేయడానికి చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన మ్యాన్ పవర్, మనకి ఈవీఎం కౌంటింగ్కి ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు అండ్ ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ఈ ముగ్గురు కలిపి ఒక టేబుల్ కాన్స్టిట్యూట్ చేస్తారు. ఆ టేబుల్కి కావాల్సిన కౌంటింగ్ ఏజెంట్స్ క్యాండిడేట్స్ అపాయింట్ చేయడం జరుగుతుంది. అలాగే పోస్టల్ బ్యాలెట్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్లో రెండు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, ఒక్క కౌంటింగ్ సూపర్వైజర్స్ ఉంటారు అండ్ ఒక ఏఆర్ఓ అండ్ ఒక మైక్రో అబ్జర్వర్ కూడా ప్రతి టేబుల్లో ఉండడం జరుగుతుంది. సో దానికి కావాల్సిన appointment of counting supervisors, counting assistants, micro observers and A R Os అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ ఒప్పుదల తర్వాత అపాయింట్ చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఫస్ట్ ర్యాండమైజేషన్ అంటే ఎవరెవరు ఈ ఎలక్షన్ డ్యూటీ అంటే ఎస్పెషల్లీ కౌంటింగ్ డ్యూటీలో నియమనం చేయడానికి కావాల్సిన ఫస్ట్ ర్యాండమైజేషన్ ఇరవై రెండు తారీఖు ఇరవై రెండు మే తారీఖు కంప్లీట్ చేయడం జరిగింది. సెకండ్ ర్యాండమైజేషన్ ఏ ఏ కాన్స్టిట్యుయెన్సీకి వాళ్ళు అలాట్ అవుతున్నారని విషయాలు సెకండ్ జూన్ రోజు అబ్జర్వర్స్ అబ్జర్వర్స్ వాళ్ళు ప్రజెన్స్లో ఇది చేయడం జరుగుతుంది. థర్డ్ ర్యాండమైజేషన్ ఏ ఏ టేబుల్కి ఏ టీమ్ అలాట్మెంటు ఈ కౌంటింగ్ రోజున ఫోర్త్ జూన్ ఆన్ మార్నింగ్ ఆరు గంటలకు చేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు దాకా ఈవీఎంలో మనం కౌంటింగ్ చేయాల్సిన ఓట్లు పదిహేను లక్షలు ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఓట్లు ఉన్నాయి. అండ్ పోస్టల్ బ్యాలెట్లో ఇప్పుడు దాకా మనం రిసీవ్ చేసినది దాదాపుగా ఇరవై నాలుగు వేల పోస్టల్ బ్యాలెట్స్ ఇప్పుడు దాకా రిసీవ్ చేయడం జరి జరిగింది. అదే దాంట్లో ఈ ఎనిమిది పోస్టల్ బ్యాలెట్ రూమ్స్లో అది కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈటీపీబీ పీబీఎస్ ఉంటున్న ఇప్పుడు దాకా రిసీవ్ చేసినది దాదాపుగా మూడు వేల రెండు వేల ఓట్ల వరకు ఇప్పుడు దాకా postal ballot votes armed forces నుంచి రిసీవ్ చేశాము. ఇంకా మ్యాక్సిమం వచ్చిన ఇంకా రెండు మూడు రోజులు another thousand two thousand five hundred receive చేస్తాము. సో అప్రాక్సిమేట్గా ఒక త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు రిసీవ్ చేయడం జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్స్ ఇప్పుడు దాకా రిటర్నింగ్ ఆఫీసర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు స్థానికంగా ఉంటున్న స్ట్రాంగ్ రూమ్లో ప్రతిరోజు ఓపెన్ చేసి ఈటీబీఎంఎస్ రిసీవ్ చేసి పెట్టడం జరుగుతుంది. థర్డ్ జూన్ స్థానికంగా ప్రతి ఆర్ఓ స్థానికంగా ఉంటున్న ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా విత్ ఆర్మ్డ్ ఎస్కార్ట్స్తో ఇక్కడ రైస్ కాలేజెస్కి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఒక రూమ్లో పెట్టేసి ఫోర్త్ మార్నింగ్ కౌంటింగ్కి అక్కడ నుంచి అందరికీ సరఫరా చేయడం జరుగుతుంది. ట్రైనింగ్ వరకు చూస్తే all counting supervisors, assistants, micro observers and R Os, A R Os అందరికీ కూడా first level of training in different batches, నాలుగు డిఫరెంట్ బ్యాచెస్లో చేయడం జరిగింది. ఇరవై నాలుగు మే నుండి ఇరవై తొమ్మిది మే వరకు ఈ ఫస్ట్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ చేయడం జరిగింది. Second round of training second June Rise కాలేజ్లో ఫుల్ డ్రెస్ రిహార్సల్ అంటే వాళ్ళకి కాన్స్టిట్యుయెన్సీస్ రెండవ తారీఖు వాళ్ళకి అలాట్ అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు రిపోర్ట్ చేసుకొని ఏ ఏ హాల్లో వాళ్ళకి I mean allot అవుతుందో ఆ హాల్లోనే వాళ్ళు కూర్చోపెట్టేసి అక్కడనే టేబుల్లోనే వాళ్ళకి ఈ సెకండ్ లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఫోర్త్ మే ఫోర్త్ జూన్ వాళ్ళకి ఏ ఏ టేబుల్ అలాట్మెంట్ చేయడాన్ని ఆ ర్యాండమైజేషన్ ద్వారా వాళ్ళకి ఆ అలాట్మెంట్ ఆఫ్ టేబుల్స్ చేయడం జరుగుతుంది. సో దీనికి కావాల్సిన ముఖ్యంగా కౌంటింగ్ ఏజెంట్స్, ఈ వివిధ క్యాండిడేట్స్ ఐదర్ రికగ్నైజ్డ్ పార్టీస్ కానీ, రిజిస్టర్డ్ పార్టీస్ కానీ, ఆర్ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కానీ, మీ ఎలక్షన్ ఏజెంట్స్ నియమనము latest by first of June complete చేయవలసిందిగా కోరుతున్నాను. దా దానికి కావాల్సిన ఫామ్ ఎయిటీన్లు మీరు అక్కడ ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్స్కి పంపించేస్తే వాళ్ళకి కావాల్సిన అప్రూవల్ ఇచ్చేసి ఆ కౌంటింగ్ ఏజెంట్స్కి ఇవ్వాల్సిన ఐడి కార్డులు and second copy of form eighteen with signature of counting agents and వాళ్ళకి వాళ్ళు వాళ్ళు కౌంటింగ్ హాల్స్కి తీసుకురావాల్సిన సెవెంటీన్ సీస్, మనం ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఇచ్చిన సెవెంటీన్ సి కాపీస్, ఇది మూడు వాళ్ళ చేయి చేతులు ఇచ్చేసి ఫోర్త్ మార్నింగ్ వాళ్ళని ఈ కౌంటింగ్ ఏరియాస్కి రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మనకి ప్రతి ఒక్క హాల్లో కూడా ఈ కౌంటింగ్ ఏజెంట్స్కి ఉంటున్న స్పేసెస్ దాదాపుగా hundred to one twenty members కెపాసిటీలో ఒక వైర్డ్ బ్యారికేడింగ్ చేసేసి వైర్ మెష్తో బ్యారికేడింగ్ చేసిన ఒక ఏర్పాట్లు చేశాము. దాంట్లో కొంతమందికి సిట్టింగ్ అరేంజ్మెంట్స్ అండ్ మిగిలిన వాళ్ళు స్టాండింగ్ అరేంజ్మెంట్స్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా దాదాపుగా two thousand four hundred agents వరకు ఈ ఆల్ ఎయిట్ కాన్స్టిట్యుయెన్సీస్లో వివిధ క్యాండిడేట్స్ ద్వారా నియమనం చేస్తారని అంచనా ఉంటుంది. వలన వాళ్ళందరూ కూడా latest by six o'clock వాళ్ళకి కేటాయించున్న పార్కింగ్ లొకేషన్స్కి వచ్చేస్తే అక్కడ నుంచి మళ్ళీ ఈ కౌంటింగ్ హాల్స్కి రావాలంటే frisk first level of frisking జరుగుతుంది. ఫ్రిస్కింగ్ లొకేషన్స్లో వాళ్ళకున్న mobile phones, any electronic devices, wearable devices, Bluetooth devices, smart watches, అట్లాంటి విషయాలు అన్నీ కూడా అక్కడ ఉంటున్న ఒక క్లాక్ రూమ్ పెట్టేసి అక్కడ డిపాజిట్ చేసి రావాలి. ఈ కంప్లీట్ ఫ్రిస్కింగ్ తర్వాత వాళ్ళకి కౌంటింగ్ హాల్ ఎట్లా రావాలని గురించి కూడా వాళ్ళకి సెపరేట్ బ్యారికేడింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చిన ఐడి కార్డ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కోడింగ్ ఇవ్వడం జరిగింది. సో ఎనిమిది కాన్స్టిట్యుయెన్సీస్కి ఎనిమిది కలర్ కోడెడ్ ఐడి కార్డ్స్ ఇచ్చాము. సో పోలీసులు కానీ అక్కడ ఉంటున్న రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయడం ఈ కార్డ్స్ కలర్స్ ద్వారా ఈజీగా ఐడెంటిఫై చేసేసుకొని ఆ కౌంటింగ్ హాల్స్కి వెళ్ళడానికి ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళు కౌంటింగ్ హాల్స్కి ఏడు ఏడు గంటలకు at least one hour before of counting వాళ్ళు కౌంటింగ్ హాల్ లోపల ఉండాలి. దాని తర్వాత వస్తే రిటర్నింగ్ ఆఫీసర్స్ వాళ్ళని అలౌ చేయడానికి వీల్లేదు. సో ఈ సెవెన్ టు ఎయిట్ వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అంటే one twenty eight of R P A, I mean Representation of People's Act ప్రకారము ఈ సీక్రసీ ఆఫ్ ఓటింగ్ గురించిన విషయాలు గురించి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అండ్ ఈ కౌంటింగ్ టైంలో వాళ్ళు ఇట్లా ఎట్లాంటి విషయాలు, ఏ సూచనలు, ఏ విషయాలు చేయాలి, చేయకూడదని గురించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో కౌంటింగ్ ఏజెంట్స్ ఎక్కడెక్కడ ఏ ఏ టేబుల్కి వాళ్ళు అపాయింట్ అవుతారో ఆ టేబుల్ వరకే వాళ్ళు స్టిక్ ఆన్ అవ్వాలి. మిగిలిన టేబుల్లో ఏం జరుగుతుంది ఆర్ మిగిలిన చోట్ల ఏం జరుగుతుందని వాళ్ళు అటు ఇటు ఈ కౌంటింగ్ ఏరియాలో తిరగడానికి వీల్లేదు. ప్లస్ క్యాండిడేట్స్ కానీ ఆర్ చీఫ్ ఏజెంట్స్ కానీ ఆర్ ఈ ఇద్దరు లేని పక్షంలో one more additional counting agent can be appointed at the R O table. So ఈ ముగ్గురులో ఎవరినో ఒక్కరు మాత్రమే ఈ ఆర్ఓ టేబుల్ దగ్గర కూర్చోవచ్చు. సో క్యాండిడేట్స్కి వాళ్ళకి ఈ టోటల్ ఓట్స్ కౌంట్ చేసి యాడ్ చేయడానికి వాళ్ళకి క్యాల్కులేటర్స్ కానీ స్టేషనరీస్, పేపర్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కౌంటింగ్ ఏజెంట్స్ మీరు వచ్చినప్పుడు నేను చెప్పినట్టు మీ ఐడి కార్డ్స్, ఈ seventeen C copies and your appointment letter through form eighteen, ఇది ఇది మూడు మాత్రమే తీసుకురావచ్చు. దీంతో పాటు మీ క్యాండిడేట్స్ ఇచ్చేసిన ఎనీ ట్యాబులేషన్ ఫామ్స్, మీకు ఇచ్చిన రౌండ్ వారీగా మీరు ఎన్ని ఓట్లు వచ్చాయి అని నోట్ చేసేయడానికి చేసుకోవడానికి ప్రిపేర్ చేసిన ప్రీ ప్రింటెడ్ ఫామ్స్ ఫామ్స్ కానీ ఆర్ నోట్ బుక్స్ కానీ మీరు తీసుకురాగలుగుతారు. బట్ పెన్స్ మాత్రం not allowed. Pens అన్ని కూడా మీరు నోట్ చేసుకోవడానికి ప్రతి ఒక్క పెన్ కూడా ఈ కౌంటీ హాల్లో ఆర్ఓలే మీ అందరికీ సప్లై చేస్తారు. దానికి కూడా అరేంజ్మెంట్ చేయడం జరుగు జరుగుతుంది. ఇది కాకుండా ఎట్లాంటి ఆబ్జెక్ట్స్ కానీ, ఎట్లాంటి వెపన్స్ కానీ, ఎట్లాంటి విషయాలు కూడా మీరు తీసుకురావడానికి వీల్లేదు. ఇది ఫ్రిస్కింగ్లో మనం అది తీసేసి సేఫ్గా పెట్టడం జరుగుతుంది. ఈ ఎంటైర్ కౌంటింగ్ హాల్ కూడా నో స్మోకింగ్ ఏరియా. సో దానివలన వచ్చిన ఏజెంట్స్ ఎవరు కూడా స్మోకింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులు వాళ్ళని పాయింట్అవుట్ చేసి ఆ ఏరియా నుంచి తొలగించడం జరుగుతుంది. అండ్ పార్కింగ్ డీటెయిల్స్ గురించి ఎస్పీ గారు ఇంకా డీటెయిల్గా మీకు చెప్పడం జరుగుతుంది. సెపరేట్ పార్కింగ్ ఫర్ క్యాండిడేట్స్కి చెప్పడం జరిగింది. చీఫ్ ఏజెంట్స్కి సెపరేట్ పార్కింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. అండ్ కౌంటింగ్ ఏజెంట్స్కి సెపరేట్ పార్కింగ్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సిమిలర్గా కౌంటింగ్ స్టాఫ్ ఎవరెవరు వస్తున్నారు వాళ్ళకి ఉంటున్న పార్కింగ్ ఏరియా, రిపోర్టింగ్ లొకేషన్స్ దాన్ని కూడా సెపరేట్ సెపరేట్గా పెట్టడం జరిగింది. So three tier three tier సర్క్యూ security systems పెట్టాము. ఫస్ట్ టియర్ డిస్ట్రిక్ట్ పోలీస్ ఉంటారు, సెకండ్ టియర్లో స్టేట్ ఆర్మ్డ్ రిజర్వ్స్ ఉంటారు, అండ్ థర్డ్ టియర్లో సిఏపిఎఫ్ ఫోర్సెస్ ఉంటారు. ప్రతి ఒక్క rooms, counting halls and strong రూమ్స్లో మనకి సిఆర్పిఎఫ్తో పాటు ఎస్పీ గారు అక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ అఫీషియల్స్ కూడా ఒక గ్రూప్ ఆఫ్ పోలీస్ అఫీషియల్స్ ఇస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్కి మనకున్న Gandhi building and Prakasam building and another polytechnic building, ఈ మూడు బిల్డింగ్ కూడా సెపరేట్గా ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్ అపాయింట్ చేయడం జరుగుతుంది. వాళ్ళతో పాటు ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ కూడా ఎస్పీ గారు అపాయింట్ చేసి ఉన్నారు. ఎనీ కైండ్ ఆఫ్ వైలెన్స్ కానీ, any kind of of disturbance counting అప్పుడు చేసిన వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసేసి వాళ్ళని ఈ లొకేషన్స్ నుంచి బయటకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇది కాకుండా ఈవీఎంస్ మీద కానీ, పోలింగ్ పార్టీస్ మీద కానీ, ఆ ఎంటైర్ కౌంటింగ్ ప్రక్రియ మీద ఏదైనా డిస్టర్బెన్సెస్ చేయడానికి ఎవరు ప్రయత్నం చేస్తే కూడా అక్కడ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్కి ఫుల్ అథారిటీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు they will use force to prevent any kind of violence there, including the shooting order. So వాళ్ళకి అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది దాని ప్రకారం.
And especially political parties meeting పెట్టిన వాళ్ళ సూచనల ప్రకారము, ఎస్పెషల్లీ క్యాండిడేట్స్ అడుగుతున్న విషయాల ప్రకారము వాళ్ళకి ఎక్కడెక్కడ ఈ పికప్ I mean ఎక్కడెక్కడ పార్కింగ్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ నుండి ఈ కౌంటింగ్ లొకేషన్స్కి కావాల్సిన drop pickup and drop facilities కూడా మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ ఏర్పాటు చేస్తున్నాము. దానికి షట్లింగ్ బస్సెస్ ఏర్పాటు చేస్తున్నాం బోత్ ఎండ్స్ నుండి, సో that అన్ని వెహికల్స్ అన్నీ కూడా ఈ సెంటర్ దాకా రావడానికి అక్కర్లేదు. ప్లస్ పార్కింగ్ లొకేషన్ నుండి ఇక్కడ తీసుకు నడిచి రావాలంటే కూడా దాదాపుగా five hundred to eight hundred meters ఉన్న వలన ఈ షట్లింగ్ బస్సెస్ ఈ షటిల్ బస్సెస్ వాడుకొని ఈ లొకేషన్స్కి వాళ్ళు డ్రాప్ అవడం వీలుంటుంది. ఎక్కడెక్కడ ఉమెన్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళని చెక్ చేయడానికి సెపరేట్గా ఉమెన్ క్యాబిన్స్ పెట్టాము. అండ్ ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్స్ కూడా అక్కడ అందుబాటులో ఉంటారు. ప్రెమిసెస్ నుండి బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి పర్మిట్ చేస్తున్నాము ఓన్లీ ఫర్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్. వాళ్ళు కూడా మ్యాక్సిమం ఆఫ్ త్రీ టైమ్స్ వాళ్ళు ఎంటైర్ ఈ ఓటింగ్ ప్రక్రియలో బయటకు వెళ్ళి రావచ్చు. అది కాకుండా ఇంక్లూడింగ్ చీఫ్ ఏజెంట్స్ కానీ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ వన్స్ ఈ కౌంటింగ్ పెరిమీటర్లో లోపల వచ్చేస్తే కౌంటింగ్ కంప్లీట్ చేయడానికి వరకు వాళ్ళు బయటకు వెళ్ళలేరు. ఒకసారి వెళ్ళిపోతే మాత్రం మళ్ళీ తిరిగి తిరిగి రావడానికి police will not allow. So దానివల్ల ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా క్యాండిడేట్స్ మీ కౌంటింగ్ ఏజెన్సీస్ కూడా కొంచెం జాగ్రత్తగా ఇవ్వమని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. కౌంటింగ్ స్టాఫ్స్కి ఇవ్వాల్సిన సూచనలు. కౌంటింగ్ స్టాఫ్ నేను చెప్పిన ఈ కేటగిరీలో counting supervisors, assistants, micro observers and A R Os అందరూ కూడా వాళ్ళకున్న రిపోర్టింగ్ టైం ఐదు గంటలు. సో ఐదు గంటల లోపల ఖచ్చితంగా వాళ్ళు రిపోర్ట్ చేసేసుకొని వాళ్ళని కూడా పోలీస్ తరోగా ఫ్రిస్క్ చేసుకొని without any mobile phones and any electronic devices మాత్రమే వాళ్ళని లోపల పంపించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు వ్యాలిడ్ ఫోటో ఐడి కార్డ్స్ ఖచ్చితంగా తీసుకురావాలి. That I D card should be issued by only R O. మన ఎంప్లాయీ ఐడీస్ మాత్రం తీసుకువచ్చేస్తే అక్కడ పర్మిషన్స్ ఇవ్వరు. అండ్ దీనికి వాళ్ళకు కూడా కలర్ కోడెడ్ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఏ కాన్స్టిట్యువెన్సీకి అలాట్ అయిన వాళ్ళకి డిఫరెంట్ కలర్స్ ఉంటున్న వలన వాళ్ళని కూడా ఈజీగా ఐడెంటిఫై చేసి వెళ్ళడానికి ఉన్న ఏర్పాట్లు కూడా పోలీస్ పోలీస్ పోలీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగు జరిగింది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ సో ముఖ్యంగా క్యాండిడేట్స్ కానీ చీఫ్ ఏజెంట్స్ అందరూ కూడా ఈ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడానికి కోసము ఆరు గంటలకి మీ presence inside this rice premises, ఈ కౌంటింగ్ ప్రెమిసెస్ అత్యావశ్యం వలన మీ అందరూ కూడా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఈ స్ట్రాంగ్ రూమ్ లొకేషన్స్ రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ టైంకి అబ్జర్వర్స్, ఈ కౌంటింగ్ అబ్జర్వర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఇద్దరు ప్రెసెన్స్లో మాత్రమే ఈ ఈ strong room E V M strong room open చేయడం చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎనిమిది గంటలకి షార్ప్గా పోస్టల్ బ్యాలెట్ ప్లస్ ఈవీఎం రెండు కూడా అట్ ఎ టైంలో మనం స్టార్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్స్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అండ్ స్టాఫ్స్ ఎక్కడెక్కడ దూర దూరంలో దూర ప్రాంతం నుంచి వస్తున్నారు, ఎస్పెషలీ ఈ కనిగిరి, మార్కాపూర్ నుంచి వస్తున్నారు, వాళ్ళకి Ongole లో వాళ్ళకి స్టే ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎర్రగొండపాలెం అండ్ గిద్దలూరు ఈ నియోజకవర్గం నుండి ఎట్లాంటి స్టాఫ్లు ఈ కౌంటింగ్ ప్రాసెస్లో అపాయింట్ చేయడం జరగాల, ఎందుకంటే చాలా దూరం ఉంటున్న వలన వాళ్ళని అవాయిడ్ చేసి Markapur, Kanigiri, Darsi and remaining four constituencies వరకు మాత్రము ఉంటున్న అధికారులకి ఈ కౌంటింగ్ డ్యూటీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా ఈ ఎక్కడెక్కడ అకామిడేషన్ ఇచ్చామో అక్కడ నుండి ఈ కౌంటింగ్ లొకేషన్స్కి pickup and drop facilities district election authority ఏర్పాటు చేయడం జరిగింది. ఫుడ్ అండ్ రిఫ్రెష్మెంట్స్ అక్కడ వన్స్ ఈ ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారము ఈ counting process is a continuous process అంటారు. అంటే ఎక్కడ ఎట్లాంటి బ్రేక్ లేకుండా ఈ ఎంటైర్ కౌంటింగ్ ప్రాసెస్ జరపవలసిన I mean పరిస్థితి ఉంటున్న వలన స్టాఫ్స్ అందరు కూడా, కౌంటింగ్ స్టాఫ్స్ ఎవరెవరు అపాయింట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా వారు స్థానికంగా ఏ హాల్లో అలాట్ అయ్యారో అక్కడనే వాళ్ళకి భోజనం కానీ or tea or other refreshment facilities అని కూడా ఏర్పాటు చేస్తున్నాము. కౌంటింగ్ ఏజెంట్స్, ఈ పొలిటికల్ పార్టీస్ అపాయింట్ చేసిన కౌంటింగ్ ఏజెంట్స్కి ఈ బిల్డింగ్కి ఆ కారిడార్ నుంచి కిందకి దిగిన వెంటనే ఓపెన్ స్పేసెస్లో వాళ్ళకి డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయడం చేయడం జరుగుతుంది. అది కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ నుండి వన్ థర్టీ వరకు మాత్రమే ఈ ఫుడ్ స్టాల్స్ ఆపరేట్ అవుతుంది. ఆ లోపల ఇన్ టర్న్స్లో వాళ్ళు వెళ్ళి వాళ్ళకి అక్కడ స్పెసిఫిక్ ఒక మెనూ డిసై డెసిగ్నేటెడ్ మెమూ మెనూలో చెప్పడం జరిగింది. అది ఆన్ పేమెంట్ వాళ్ళకి పే పే చేసుకొని కానీ ఆర్ పొలిటికల్ are age వాళ్ళకున్న candidates if they any coupons దాని ప్రకారం కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళకుంటున్న భోజనాలు చేసుకొని క్విక్గా ఈ కౌంటింగ్ ప్రక్రియకి రావచ్చు. దీనికోసం ఎట్లాంటి బ్రేక్స్ కానీ ఆర్ ఎట్లాంటి గ్యాప్స్ కానీ ఇవ్వడానికి వీల్లేదు. ఈ కౌంటింగ్ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ప్యారలల్గా ఈ ఈ విషయాలు కూడా చూసుకో చూసుకోవడం జరగాలి. Other toilet and washrooms facilities ప్రతి కారిడార్లో మనం వాళ్ళకి కేటాయించడం జరిగింది. Both gents and women toilet ఇద్దరు కూడా లేడీస్ టాయిలెట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసి పెట్టడం. అక్కడ తాగడానికి త్రాగునీళ్ళు కూడా ఆ కారిడార్ కారిడార్లే both for counting staff as well as agents ఏర్పాటు చేసిన వలన దీని గురించి ఈ విషయాలు we are we are taking care of in full full swing. And any kind of medical emergencies దాదాపుగా ఈ ప్రమిసెస్ చూస్తే రెండు వేల నాలుగు వందల ఏజెంట్స్ ఉంటారు. కౌంటింగ్ స్టాఫ్ దాదాపుగా పదిహేను వందల మందిలో ఉంటారు. సో దాదాపుగా ఒక four thousand to five thousand members అక్కడ ఉంటారు. దాంతోపాటు అనదర్ ఒక thousand members of police men ఉంటున్నారు. సో ఈ ఐదు టు ఆరు వేల మంది ఉంటున్న ఈ ప్రమిసెస్లో any kind of medical emergencies వస్తే వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళని ట్రీట్ చేయడానికి, ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి రెండు మెడికల్ డాక్టర్స్ ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. రెండు అంబులెన్సెస్ క్విక్గా వాళ్ళని జీజీహెచ్కి తీసుకువెళ్ళడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. And medical camps near the buildings కూడా పెట్టడం జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా any kind of fire accidents కానీ ఎట్లాంటి జరగడం జరిగితే అది ఇమీడియట్గా ఇంటర్సెప్ట్ చేయడానికి రెండు ఫైర్ ఇంజిన్స్ అక్కడ స్థానికంగా పెట్టి ఉన్నాము. అదర్వైజ్ ఫైర్ హైడ్రెంట్స్ ఈ కాలేజెస్లో అందుబాటులో ఉంటుంది. ఇక ఎవ్రీ స్ట్రాంగ్ రూమ్లో fire hand held fire extinguishers కూడా పెట్టడం జరుగుతుంది. సో దానికి కావాల్సిన ఒక important big contingent of fire fighters కూడా ఆ రోజు డ్యూటీలో ఉంటారు.
మీడియా ఆ రోజు ఎట్లా ఎంటర్ అవ్వాలి, వాళ్ళకి ఎక్కడ ఆ, కూర్చోడానికి లొకేషన్స్ ఉంటుందని కోసము మీడియా కూడా స్పెసిఫిక్గా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఈ పాసెస్తో ఎవరెవరికి పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు మాత్రమే ఈ కౌంటింగ్ ప్రమిసెస్కి రావడానికి వీలు ఉంటుంది. వాళ్ళని కోఆర్డినేట్ చేయడానికి డిడి ఏడి ఐఎన్పిఆర్ వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి సెపరేట్గా ఒక మీడియా రూమ్ ఒకటి ఏర్పాటు చేశాము. అది ఆడిటోరియం, ఈ రైస్ కాలేజెస్లో ఉంటున్న ఆడిటోరియంలో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీడియాకి మాత్రమే అక్కడ entry is allowed, not other agents కానీ ఆర్ పొలిటికల్ పార్టీస్ కానీ అక్కడ వెళ్ళడానికి వీల్లేదు. అండ్ మీడియాకి కావాల్సిన ఆల్ ఎలక్ట్రానిక్ ఛానల్స్ అక్కడ రిలే అవుతుంది. అట్ the same time ప్రతి రౌండ్ అయిన తర్వాత ఈ ఎనిమిది కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన ప్రతి రౌండ్కు ఉంటున్న రిజల్ట్స్ కూడా రియల్ టైంలో వన్స్ అది ఆర్ఓ అండ్ అబ్జర్వర్స్ సిగ్నేచర్ అయిన వెంటనే వెంటనే within no time it will be displayed in the media center also. So apart from ఫిజికల్గా వాళ్ళకి ఒక result sheet, round wise result sheets కాకుండా ఈ ట్రెండ్ అనాలిసిస్ ఇది అన్నీ కూడా రియల్ టైంలో వాళ్ళకి డిస్ప్లేలో పెట్టడం జరుగుతుంది. అది నోట్ చేసుకొని వాళ్ళు మీడియా హౌసెస్కి రిపోర్ట్ చేయడం జరగాలి. వాళ్ళు కూడా ఈ ఐడి కార్డ్స్ తీసుకురావడం జరగాలి. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అండ్ రిఫ్రెష్మెంట్స్ ఆ లొకేషన్స్లోనే ఈ ఐఎన్పిఆర్ ద్వారా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరెవరు any electronic or print media ఈ కౌంటింగ్ హాల్ని విజిట్ చేయడానికి ఎవరెవరు ఆ, సిద్ధపడుతున్నారో మీ ఇన్ఫర్మేషన్స్ ముందే ఈ ఐఎన్పిఆర్కి చెప్తే స్మాల్ స్మాల్ గ్రూప్స్లో మీ మిమ్మల్ని కూడా ఆ కౌంటింగ్ హాల్ లొకేషన్స్కి తీసుకువెళ్ళి చూపించి తీసుకురావచ్చు. అప్పుడు కూడా అక్కడ కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కానీ ఆర్ బ్యాలెట్ గురించిన ఇన్ఫర్మేషన్స్ మీరు రికార్డ్ చేయడానికి వీల్లేదు. అక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ వరకు మీరు చూసుకొని మీ మీడియా హౌసెస్కి రిపోర్ట్ చేయడానికి ఏర్పాటు ఆ, ఆ, చేయడం జరిగింది. అండ్ పోలీస్ బందోబస్తు గురించి ఎస్పీ గారు I mean క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ ఎంటైర్ డిస్ట్రిక్ట్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ ప్రకటన చేయడం జరిగింది. ఆ, ఎక్కడ కూడా ఈ ఫోర్ పర్సన్స్ కంటే అబోవ్ మెంబర్స్ ఉండడానికి వీల్లేదు. And any kind of victory processions కానీ, బర్స్టింగ్ ఆఫ్ ఎనీ క్రాకర్స్ కానీ, ఇదన్నీ కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఈ counting locations drone drone free జోన్గా ప్రకటన చేశాము. మీడియా కానీ ఆర్ ఎనీ పర్సన్స్ ఆ ఏరియాలో at least at least one kilometer రేడియస్లో, sorry, five kilometre రేడియస్లో ఎట్లాంటి డ్రోన్స్ కూడా ఫ్లై చేయడానికి వీలేదు. అది ఆ, దాని గురించిన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. జనరల్ పబ్లిక్కి ముఖ్యంగా ఆ, ఈ ఈ కౌంటింగ్ గురించిన విషయాలు అప్పటికప్పుడు ఆ, వాళ్ళకి ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడానికి మీడియా సెంటర్ ద్వారా వాళ్ళకి మీడియా ఛానల్స్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఐఎన్పిఆర్ కూడా ప్రతి రౌండ్ తర్వాత ఇన్ఫర్మేషన్స్ ప్రజలకు ఇవ్వడం జరుగు జరుగుతుంది. ఆ, ఈ ఎంటైర్ కౌంటింగ్ ప్రక్రియ ట్రాన్స్పరెంట్గా చేయడానికి కావాల్సిన ఆ, ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక్క అబ్జర్వర్, కౌంటింగ్ అబ్జర్వర్ కూడా ఈసీఐ అపాయింట్ చేయడం జరిగింది.
ఆ ఎనిమిది కాన్స్టిట్యుయెన్సీకి ఎనిమిది అబ్జర్వర్స్ అపాయింట్ చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి దాదాపుగా ఒక త్రీ హండ్రెడ్ మైక్రో అబ్జర్వర్స్ కూడా వివిధ లొకేషన్స్లో వాళ్ళు ఉంటారు. ఇండిపెండెంట్గా అక్కడ చేసిన కౌంటింగ్ వాళ్ళు కూడా నోట్ చేసుకొని రిటర్నింగ్ ఆఫీసర్స్కి సూపర్వైజర్స్ సబ్మిట్ చేస్తారు. అలాగే micro observer submit the report to the observers. So రెండు లెవెల్ ఆఫ్ చెకింగ్ తర్వాత మాత్రమే ఆ రౌండ్లో ఉంటున్న ఆ రిజల్ట్స్ బయటకు వస్తున్న వలన కంప్లీట్ ట్రాన్స్పరెన్సీతో చేయడం జరుగుతుంది. అండ్ ఈ విషయాలు అన్నీ కూడా మానిటర్ చేయడానికి దాదాపుగా ఒక ఒక టూ హండ్రెడ్ సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడ ఈ ఎంటైర్ కౌంటింగ్ హాల్ కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీలో సీసీటీవీ టీవీ కవరేజ్ ఉంటుంది. ఏజెంట్స్ బిహేవియర్స్, వాళ్ళ మూమెంట్స్ స్పెసిఫిక్గా వాళ్ళు వాచ్ చేయడానికి ఈ ఈ ఏజెంట్స్ క్యాబిన్లో కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టాము. ప్రత్యేకంగా వాళ్ళ బిహేవియర్స్ కానీ వాళ్ళకుంటున్న మూమెంట్స్ చూడడానికి ఎస్పీ గారు ఒక ప్రత్యేక టీం పెట్టారు. వాళ్ళని ప్రతి క్షణం వాచ్ చేసేసి ఎట్లాంటి డిస్టర్బెన్స్ వస్తే కూడా విత్ ఇన్ నో టైం వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసేసి ఆ కౌంటింగ్ లొకేషన్ నుంచి బయటకు తొలగి తరలించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటింగ్ ప్రక్రియ ఈవీఎంస్ అన్ని కూడా కంప్లీట్ చేయడానికి లేటెస్ట్ బై ఫోర్ పిఎం నా నాలుగు గంటలకి ఎనిమిది గంటలు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అన్ని కూడా ఆల్ the rounds దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రౌండ్ల వరకు వివిధ కాన్స్టిట్యున్సీస్లో వస్తుంది. Kanigiri where two ninety seven polling stations ఉన్నది, ఇరవై రెండు రౌండ్లు ఆఫ్ ఈవీఎంస్ జరుగుతుంది. దానికి four four to four thirty మధ్యలో ఈ ఎంటైర్ ఈవీఎం కూడా కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అవుతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా ఈ ఎంటైర్ ఈ టైంలో కంప్లీట్ చేయడానికి నెంబర్ ఆఫ్ టేబుల్స్ పెంచడం జరిగింది. ఎస్పెషలీ పో ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధపడిన పోస్టల్ బ్యాలెట్స్ కౌంటింగ్ చేయడానికి దాదాపుగా ఇరవై నాలుగు వేల పోస్టల్ బ్యాలెట్స్ వస్తుందని ఒక అంచనా ఉంటుంది. అది అన్నీ కంప్లీట్ చేయడానికి నలభై టేబుల్స్ నలభై టేబుల్స్ విత్ నలభై ఏఆర్ఓస్ అపాయింట్ చేయడం జరిగింది. దానివల్ల అది కూడా మ్యాక్సిమం ఒకే రౌండ్లో ఎంటైర్ I mean counting కూడా కంప్లీట్ చేయడం చేస్తాము. So postal ballot plus E V M రెండు కూడా ఒక నాలుగు గంటల లోపల్లో or law four to five five o'clock in the evening లోపల్లో కంప్లీట్ చేయడానికి ఉంటున్న ప్రయత్నాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ రెండు ఈ ఈ మూడు రోజు అంటే third and fourth and fifth morning వరకు ఆ ఏరియాలో రైస్ కాలేజీలో ప్లస్ ఎంటైర్ జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ ప్రకటన చేశాము. అది మాత్రం కాకుండా ఈ ఈ మూడు రోజు ఈ డ్రై డే అంటే లిక్కర్ బ్యాన్ కూడా ఎంటైర్ జిల్లాలో చేయడం జరి జరుగుతుంది. సో ఈ డ్రై డే ప్రకటన కూడా విషయాలు కూడా ఇవాళ మనం ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా ముఖ్యంగా ఈ క్యాండిడేట్స్ అందరూ కూడా మీ ఏజెంట్స్కి ఈ విషయాలన్నీ కూడా సెన్సిటైజ్ చేసేసి వాళ్ళు రిపోర్టింగ్ టైము, వాళ్ళు పార్కింగు అండ్ వాళ్ళకున్న జనరల్ బిహేవియర్, వాళ్ళు ఈ కౌంటింగ్ హాల్స్లో ఎట్లాంటి విషయాలు వాళ్ళు రేజ్ చేయవచ్చు, ఎవరితో మాట్లాడవచ్చు, వీటి గురించిన overall sensitization I request all the candidates to do it with your counting agents. And counting agents ఎట్లాంటి ఒక చిన్న మిస్బిహేవియర్ కానీ ఆర్ మిస్కండక్ట్ ఉంటున్నప్పుడు వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకోవడానికి మనం ప్రయత్నంగా ఉన్నాము. ఈ ఈ ఈ అరేంజ్మెంట్స్ ద్వారా ఎంటైర్ కౌంటింగ్ ప్రక్రియ without any kind of disturbance చాలా ట్రాన్స్పరెంట్గా స్మూత్గా చేయడానికి కావాల్సిన ప్రతి ఒక్క ఏర్పాట్లు చేయడం జరిగింది.